మహాకుంభమేళా ప్రపంచంలోనే అతి పెద్ద పండగ. ఏ ఉత్సవానికి ఇంతమంది రారు. ఒక్క మహాకుంభమేళకి మాత్రమే కోట్లల్లో ప్రజలు హాజరవుతారు. ఎందుకంటే ఇది పుష్కరానికి ఒక్కసారి మాత్రమే, అంటే 12 ఏళ్లకు ఒక్కసారి వచ్చే పవిత్రమైన వేడుక. మరికొన్ని రోజుల్లో కుంభమేళ అంగరంగ వైభవంగా మొదలు కానుంది. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 మహాశివరాత్రి వరకు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో ఈ కుంభమేళా జరగనుంది. ఆ రోజుల్లో గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమంలో స్నానం చేస్తే పుణ్యం ప్రాప్తిస్తుందని అంతా నమ్ముతారు. అయితే 12 ఏళ్లకు ఒకసారి మాత్రమే ఎందుకు? హిందూ మతంలో అతిపెద్ద, అత్యంత పవిత్రమైన జాతర మహాకుంభమేళా. పుష్కరానికి ఒక్కసారి మాత్రమే మన దేశంలో ప్రధానంగా prayagraj, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో దీన్ని నిర్వహిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం మహాకుంభమేళాను 12 ఏళ్లకు ఒకసారి మాత్రమే జరుపుకోవటం వెనుక పౌరాణిక గాథలు, మత విశ్వాసాలు ఉన్నాయి. పోతన రచించిన మహాభాగవతం ప్రకారం క్షీరసాగర మదనంలో దేవతలు, రాక్షసులు కలిసి సముద్రాన్ని మదించినప్పుడు అమృతం ఉద్భవించింది. ఈ అమృతాన్ని పొందడానికి దేవతలు, రాక్షసుల మధ్య 12 రోజుల పాటు యుద్ధం జరిగింది. ఈ 12 రోజులు భూమిపై 12 సంవత్సరాలకు సమానమని నమ్మకం. ఈ సమయంలో అమృత భాండం నుంచి కొన్ని చుక్కలు 12 ప్రదేశాల్లో పడ్డాయని, వాటిలోంచి 4 అమృత బిందువులు భారతదేశంలోని 4 ప్రదేశాల్లో పడ్డాయని, అందుకే అక్కడ కుంభమేళ నిర్వహిస్తామని చెబుతారు. ఆ 4 ప్రదేశాలే prayagraj, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. ఇదొక విశ్వాసం కాగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మరో విశ్వాసం కూడా ఉంది. గురుగ్రహం 12 సంవత్సరాల్లో 12 రాశుల చుట్టూ పరిభ్రమిస్తుంది. అలా పరిభ్రమించే క్రమంలో గురుగ్రహం ఒక నిర్దిష్ట రాశిలోకి ప్రవేశించిన సమయంలో కుంభమేళా నిర్వహిస్తారు. కుంభమేళా రోజుల్లో ఎన్ని పూజలు చేసినా అందరూ కామన్గా ఆచరించేది పవిత్ర స్నానం. కుదిరితే త్రివేణి సంగమం, కుదరకపోతే గంగా నదిలో అభ్యంగన స్నానం ఆచరించాలి అనేది విశ్వాసం. ఈ సమయంలో స్నానం చేసే వాళ్లకు చంద్రుడి అనుగ్రహంతో పాటు ఇతర గ్రహాల శుభానుగ్రహం దక్కుతుందని హిందువులు విశ్వసిస్తారు. అయితే ఇలా ఆచరించే స్నానాల్లో కూడా రకాలున్నాయి. వీటిలో ముఖ్యమైనది రాజస్నానం. మరి రాజస్నానం అంటే ఏంటి? కుంభమేళా ప్రారంభమయ్యే మొదటి రోజు ఆచరించే స్నానానే రాజస్నానం అంటారు. అంటే జనవరి 13న త్రివేణి సంగమంలో చేసే స్నానం అన్నమాట. పుష్య పౌర్ణమి రోజున చేసే ఆ స్నానం సకల పాపాల్ని హరిస్తుందని, శుభాల్ని చేకూరుస్తుందని చెబుతారు. ఇలా చేయటం వల్ల సాధ్యం కాని వాళ్ళు ఆ రోజున ఇంట్లో సున్నిపిండి, పసుపుతో శరీరంపై ఉన్న మలినాలన్నీ పోయేలా స్నానం చేస్తారు. ఇది కూడా మంచిదే అంటారు. తెలుగు రాష్ట్రాల్లో భోగి రోజున చేసే స్నానానికి అందుకే అంత ప్రాధాన్యం ఇస్తారు.
ఇక రెండో రోజు అంటే మకర సంక్రాంతి రోజున, అంటే జనవరి 14న చేసే స్నానాన్ని రెండో రాజస్నానం అంటారు. ఇక జనవరి 29న మౌని అమావాస్య రోజున చేసే స్నానం మూడో రాజస్నానం. ఫిబ్రవరి 3న వసంత పంచమి నాడు చేసేది నాలుగో రాజస్నానం. ఫిబ్రవరి 12న మాఘ పౌర్ణమి రోజు చేసేది ఐదో రాజస్నానం. ఇక మహాకుంభమేళాలో చివరి రోజు అంటే ఫిబ్రవరి 26న చేసే స్నానాన్ని చివరి రాజస్నానం అంటారు. మహాకుంభమేళ జరిగినన్ని రోజులు గంగలో మునకేస్తే మంచిదే. అది సాధ్యం కాని వాళ్ళు కనీసం పైన చెప్పిన 6 స్నానాలు ఆచరించాలని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు మొదటి రోజు చివరి రోజున చేసే రాజస్నానాల ప్రాముఖ్యత ఏంటో చూద్దాం. సాధారణంగా పుణ్యతిథుల్లో నదీ స్నానం మంచిది అంటారు. అదే విశేష తిథుల్లో గంగా స్నానం చేస్తే అది రాజస్నానం కింద లెక్క. అలాంటి స్నానం చేస్తే మోక్షం లభిస్తుందని భాగవతంలో ఉంది. ఇది మహాకుంభమేళా వెనుక ఉన్న చరిత్ర, దాని ప్రాముఖ్యత. మరి ఈసారి మహాకుంభమేళకి ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేస్తోందో చూద్దాం. మహాకుంభమేళ కోసం ప్రయాగ్రాజ్ను ప్రత్యేక పరిపాలనా జిల్లాగా మార్చేసింది ఉత్తరప్రదేశ్ సర్కార్. దాన్ని 25 విభాగాలుగా విభజించి 40 చదరపు కిలోమీటర్ల రోడ్లు, ఇల్లు, విద్యుత్, మంచినీరు, కమ్యూనికేషన్ వ్యవస్థని ఏర్పాటు చేసింది. 2019లో జరిగిన అర్ధ కుంభమేళాతో పోలిస్తే ఈసారి రెట్టింపు సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉందని భావిస్తున్న ప్రభుత్వం 45 కోట్ల మందికి అనువైన ప్రదేశాన్ని, వసతుల్ని ఏర్పాటు చేసినట్లు చెబుతోంది. 2019లో జరిగిన ఆధ్యాత్మిక కుంభమేళాకు 240 మిలియన్ల మంది యాత్రికులు రాగా 50 మిలియన్ల మంది ఒకే రోజు స్నానం చేసినట్లు రికార్డులు చెబుతున్నాయి. 2019లో 80,000 టెంట్లు వేయగా ఈసారి ఆ సంఖ్యను 1,80,000కి పెంచారు. పారిశుద్ధ్య కార్మికుల సంఖ్యను కూడా 20,000కి పెంచారు. 1,50,000 తాత్కాలిక మరుగుదొడ్లను ఏర్పాటు చేశారు. ఇక పవిత్ర స్నానాల కోసం ఆల్రెడీ 35 ఘాట్లు ఉండగా తాజాగా మరో 9 కొత్త ఘాట్లను నిర్మించారు. ఇదే ప్రాంతంలో టీటీడీకి 2.5 ఎకరాలు కేటాయించింది యూపీ సర్కార్. అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిరూపాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మహాకుంభమేళ ఏర్పాట్లపై ప్రధాని మోదీ ఇప్పటికే సమీక్ష నిర్వహించి పూర్తి సంతృప్తి వ్యక్తం చేశారు. ఇక కుంభమేళాకు వచ్చే వాహనాల కోసం 1867 హెక్టార్ల స్థలాన్ని కేటాయించారు. ప్రతి వాహనాన్ని ఎక్కడుందో గుర్తించేందుకు స్మార్ట్ QR code పాస్లు ఇస్తున్నారు. భక్తులకి భద్రత కల్పించేందుకు 20 అధునాతన డ్రోన్స్ ఉపయోగించబోతున్నారు. అంతేకాదు 56 పోలీస్ స్టేషన్లు, 155 పోలీస్ అవుట్ పోస్టులు ఏర్పాటు చేస్తున్నారు. సైబర్ సెల్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. 100 పడకల ఆసుపత్రి, 20 పడకలతో 2 ఆసుపత్రులు, 8 పడకలతో చిన్న ఆసుపత్రులని ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఆర్మీ ఆసుపత్రి ద్వారా 10 పడకల 2 ఐసీయూలను ఏర్పాటు చేశారు.
ఈ పవిత్రమైన వేడుక కోసం ప్రపంచంలోనే అతిపెద్ద రంగోలిని సిద్ధం చేస్తున్నారు. ఆ అపారమైన కళాఖండం 55,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంటుంది. పరిమాణం, సృజనాత్మకతతో ఇది మునుపటి రికార్డులని బద్దలు కొట్టబోతోంది. మహాకుంభలో 4 ప్రపంచ రికార్డులను నెలకొల్పాలని యూపీ లక్ష్యంగా పెట్టుకుంది. అతిపెద్ద సింక్రొనైజ్డ్ స్వీపింగ్ డ్రైవ్, అతిపెద్ద ఈ వెహికల్ కవాతు, 8 గంటల్లో అత్యధిక హ్యాండ్ ప్రింట్ పెయింటింగ్లు, అతిపెద్ద రివర్ క్లీనింగ్ డ్రైవ్ ద్వారా ఈ 4 రికార్డులు నెలకొల్పాలి అని భావిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.